యాదాద్రి దేవాలయం నిర్మించింది కేసీఆర్ గారు. ధూపదీప నైవేద్యాలతో ఇవాళ చాలా బాగా మరి ఆ దేవాలయాల్లో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరిగే విధంగా చూసింది కేసీఆర్ గారు. ఆ దేవాలయాల్లో నిత్యం పూజా కార్యక్రమాలు నిర్వహించేటువంటి బ్రాహ్మణుల కోసం, పేద బ్రాహ్మణుల విద్యా ఉపాధి అవకాశ అవకాశాల కోసం నిధులిచ్చింది కేసీఆర్. బ్రాహ్మణ పరిషత్తు గట్టి వాళ్ళను గౌరవించింది కేసీఆర్. ఇట్లా దేవాలయాల విషయంలో, ఆధ్యాత్మికత విషయంలో ఇవాళ కేసీఆర్ గారు బీజేపీ కంటే రెండు అడుగులు ముందే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా వెనుక ఉన్నది లేదు. అంటే మీరు ఇలా ప్రజల గురించి ఆలోచించాలి. మీ మీ హామీలు చూస్తూ ఉంటే కోటలు దాటుతున్నాయి. ఒకవైపు రాష్ట్రంలో ఎండలు మండుతా ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే అబద్ధపు హామీలతో ప్రజల గుండెలు మండుతా ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అప్పుడే అసెంబ్లీ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అంటివి వంద రోజులు అమలు చేస్తా అంటివి, అది ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకొక హామీ పత్రాన్ని మళ్ళీ ప్రజల ముందు పెట్టివి. ఇది ప్రజల్ని మోసం చేయడం కాదా? ఇలా బీజేపీ కూడా అదే చేస్తా ఉంది. మీరు మీరు పదేళ్ళు అధికారంలో ఉండి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మళ్ళీ కొత్త హామీలతో ప్రజల్ని మోసపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యంగా కేసీఆర్ గారి పర్యటన, బస్సు యాత్ర తర్వాత బీఆర్ఎస్ శ్రేణుల్లో అద్భుతమైన ఉత్సాహం వచ్చింది, అద్భుతమైన ప్రజా ఆదరణ వస్తూ ఉంది. మేము ఊహించిన దానికంటే ఎక్కువగా యువత, విద్యార్థులు, రైతులు, మహిళలు స్వచ్ఛందంగా కేసీఆర్ గారి బస్సు యాత్రకు వచ్చి వారికి అపూర్వమైన రీతిలో స్వాగతం పలుకుతా ఉన్నారు. మాకు సంపూర్ణమైన విశ్వాసం కలుగుతా ఉంది. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీల కంటే ఎక్కువ సీట్లు బీఆర్ఎస్ పార్టీ సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీఆర్ఎస్ పార్టీ సాధిస్తుంది. ఒక నిశ్శబ్ద విప్లవం ఈ రాష్ట్రంలో రాబోతుందనేటువంటిది స్పష్టంగా మాకు కనబడతా ఉంది. ఎందుకంటే ప్రజలు ఇలా మార్పు కోరుకుంటున్నారు, ఈ కాంగ్రెస్ నుంచి మార్పు కోరుకుంటున్నారు, ఈ రివర్స్ గేర్లో పోతున్న కాంగ్రెస్ గురించి మార్పు కోరుకుంటున్నారు. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్ర అధినేత రాష్ట్రం దివాలా తీసిందని చెప్తారండి? రాష్ట్రం దివాలా తీసిందని ముఖ్యమంత్రి చెప్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా? రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోతే ఉద్యోగాల కల్పన జరుగుతుందా? రాష్ట్రంలో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గిపోదా? ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. కొన్ని లక్షల మంది రియల్ ఎస్టేట్ మీద బతికే వాళ్ళు ఇవాళ రోడ్డు మీద పడ్డ పరిస్థితి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది. రాష్ట్రంలో పెట్టుబడులు తగ్గిపోయినాయి. రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఉపాధి కల్పన తగ్గిపోయింది. మీరు ఈ రకంగా మాట్లాడడం వల్ల భవిష్యత్తులో కరెంట్ ఉంటుందో ఉండదో, మీరు మంచినీళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ కన్ఫ్యూజన్లో పడ్డారు. ఒక దశలో బెంగళూరు నుంచి, మద్రాసు నుంచి అన్ని పెట్టుబడులు హైదరాబాద్ వైపు చూసినాయి. అక్కడ త్రాగునీటి సమస్య వల్ల, అక్కడ ట్రాఫిక్ కంజెషన్ వల్ల, అక్కడ విద్యుత్ కోతల వల్ల తెలంగాణ వైపు అందరూ చూశారు. కానీ రేవంత్ రెడ్డి గారి తీరు చూసిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడిదారులు ఇలా పునరాలోచనలో పడ్డారు.
ఈ మీ మీకు పరిపాలన నైపుణ్యం లేక మీ యొక్క ఆలోచన విధానం వల్ల ఇవాళ రాష్ట్రానికి మీరు నష్టం చేస్తా, తీరని నష్టం చేస్తా ఉన్నారు. కేసీఆర్ గారు పదేళ్ళు ముందుకు తీసుకుపోతే ఈ రాష్ట్రాన్ని మీరు వెనక్కు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఒక విశ్వాసం కలిగియాలి, విశ్వసనీయత పెంచాలి. కానీ మీరు ప్రతిపక్షాల మీద బురద జల్లాలని, గత ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి రాష్ట్రం పరువు తీసి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ ఇంకో విషయం కూడా సమాధానం చెప్పట్లేదు రేవంత్ రెడ్డి గారు. బీజేపీ నాయకులే ఎంపీ అరవింద్ గారు, వాళ్ళ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి గారు ఈయన బీజేపీలో చేరతాడని చెప్తున్నారు. ఆగస్టు సంక్షోభం అంటున్నారు. ఈయన మంచోడే కానీ మా బీజేపీలోకి రావాలంటున్నారు. దాన్ని ఎందుకు ఈయన ఖండిస్తలేడు ఇవాళ వరకు? నేను బీజేపీలో చేరను అని ఎందుకు ఖండిస్తలేడు రేవంత్ రెడ్డి గారు? ఇవాళ మాట్లాడిన వాళ్ళు ఎవరు? సీనియర్ బీజేపీ నాయకులు, ఎల్పీ నేత మాట్లాడుతున్నాడు. దాని మీద ఈ రోజు వరకు స్పందన లేదు. అంటే ఇవన్నీ కూడా ప్రజల్లో అనుమానాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం మైనార్టీస్ విషయంలో బీజేపీ కాంగ్రెస్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. రాష్ట్రంలో ఎన్నికల ముందు ఏం చెప్పారంటే, కవిత గారు అరెస్ట్ కాలేదు కనుక బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనే ఒక దుష్ప్రచారం చేసి, అబద్ధాలను గోబెల్స్ ప్రచారం చేసి రాజకీయంగా మైనార్టీల ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ కవిత గారు అరెస్ట్ అయినారు. ఆ విషయం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నిజంగా మేము బీజేపీతో కలిస్తే ఇవాళ దేశంలో ఏం జరుగుతుంది? బీజేపీతో కలిస్తే జోడీ, లేదంటే ఈడీ, అదే జరుగుతుంది కదా, అక్రమ కేసులే కదా జరుగుతున్నాయి. ఈరోజు మైనార్టీల విషయంలో हमारे तमाम मुसलमान बहनों से भाइयों से मेरा एक ही गुजारिश है, आप लोग सोचना चाहिए। आज रेवंत रेड्डी ने माइनॉरिटीज को धोखा दिया है। माइनॉरिटीज को पहली सरकार है, एक बगैर माइनॉरिटी मिनिस्टर आज कोई हुकूमत बना है।